మనలో చాలా తక్కువ మందికి చనిపోయిన వాళ్ళు కల్లోకి వస్తూ ఉంటారు. అలా చనిపోయిన వాళ్ళు మన కలలోకి వచ్చి ఏం సందేశం ఇవ్వాలి అనుకుంటున్నారో మీకు తెలుసా? చనిపోయిన వారి సంవత్సరికం లేదా వర్ధంతి రోజు దగ్గరికి వస్తున్నప్పుడు వాళ్ళ కుటుంబ సభ్యులకి ఎక్కువగా కల్లోకి వస్తుంటారు. మనిషి చనిపోయిన తర్వాత ఆత్మ 16 భయంకరమైన నరకాలను దాటి చివరికి యమధర్మరాజు ఉండే స్థలానికి చేరుకుంటుంది. ఒక మనిషి చేసిన పాపాల ప్రకారం ఒక్కో నరకంలో ఒక్కో రకంగా చిత్రహింసలు అనుభవిస్తూ ఉంటాడు. కానీ సంవత్సరంలో ఒక్కరోజు అంటే వాళ్ళు చనిపోయిన వర్ధంతి రోజున ఆత్మకి భూలోకానికి రావడానికి అనుమతి దొరుకుతుంది. ఆ ఆత్మ నరకంలో శిక్షలు భరించలేక భూలోకానికి వచ్చినప్పుడు తన కుటుంబ సభ్యులను చూడగానే పిండ ప్రదానం చేయమని, అలాగే ఇంకా వారి కోరికలు చెప్పుకుంటూ వారు చేసిన పాపాలు గుర్తు చేసుకుంటూ గట్టి గట్టిగా ఏడుస్తారు. దీనినే ఆత్మఘోష అంటారు. కలలోకి వచ్చిన వాళ్ళు ఇచ్చే సందేశం ఏంటంటే, నాకు నీళ్లు వదలండి, నాకు పిండదానం చేయండి అని. అలాగే నేను వైతరణి నదిని దాటి నరకద్వారం నుండి బయటకు రావాలి అనుకుంటున్నాను అని, మీ చేతుల ద్వారా నాకు మోక్షం కలిగించండి అని దాని అర్థం. మీలో ఎవరికైనా ఇలాంటి ఎక్స్పీరియన్స్ జరిగి ఉంటే కామెంట్ చేయండి. ఓం నమః శివాయ.